INQUILAB TV prime time న్యూస్కి స్వాగతం. జాతీయ గ్రంథాలయ వార్షికోత్సవం సందర్భంగా శాఖా గ్రంథాలయం జగ్గంపేట వారిచే యాభై ఏడవ జాతీయ గ్రంథాలయ వారోత్సవాల్లో నిర్వహించిన వివిధ పోటీల్లో పాల్గొన్న విద్యార్థిని విద్యార్థులకు బుధవారం బహుమతుల ప్రదానోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన రిటైర్డ్ ఉపాధ్యాయులు చంద్రమౌళి వెంకట శాస్త్రి, తోలేటి సూర్యనారాయణ, మల్లేశ్వరరావు, అక్షర విద్యాలయ ప్రిన్సిపల్ జిగిని అనురాధాదేవి చేతుల మీదుగా అక్షర విద్యాలయ విద్యా సంస్థల నుండి గెలుపొందిన విద్యార్థిని విద్యార్థులకు బహుమతులను అందజేశారు. ఈ సందర్భంగా కరస్పాండెంట్ ఆళ్ల రవికిషోర్ మాట్లాడుతూ గ్రంథాలయాలు పిల్లలకు గ్రంథాలయాలు పిల్లలకు ఎంతో ఉపయోగకరమని అక్షర విద్యా సంస్థల నుండి గెలుపొందిన విద్యార్థులను అభినందించారు. విద్య మరియు డిజిటల్ లైబ్రరీల యొక్క ప్రాముఖ్యతను తెలిపారు.
You all receive your prizes. These, these are the prizes and certificates.
Can we go?
అధ్యక్షులు.
తర్వాత మనకి
Children clap.
B Sunitha.
Absent.
Madam.
G Hema Tejaswini, C H Nishita, first prize.
అందరికీ నమస్కారం. జగ్గంపేటలో జరిగిన యాభై ఏడవ గ్రంథాలయ వారోత్సవాలను పురస్కరించుకొని మా అక్షర విద్యార్థుల చిన్నారులు నిర్- వారు నిర్వహించిన వివిధ పోటీల్లో పాల్గొన్నారు. మొదటిగా చ- జరిగిన చిత్రలేఖన పోటీల్లో మరియు ఎస్సే రైటింగ్ పోటీల్లో కూడా పాల్గొన్నారు. అందులో ఆ, ఆపు.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.